అందరికీ నమస్తే అండి. నిజానికి కల్తీ నెయ్యి వ్యవహారంలో కూటమి సైలెంట్ అవుద్ది అనుకున్నారు. ఈవెన్ ఢిల్లీ పెద్దలు కూడా ఈ విషయంలో సైలెంట్ అవ్వమనే చెప్పారు. కానీ వైసీపీ వాళ్ళు సైలెంట్ అవ్వట్ల. మధ్యలో ఒక నాలుగైదు రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు అండ్ టీడీపీ వాళ్ళు కల్తీ నెయ్యి విషయంలో ఏం మాట్లాడలే. సిట్ నివేదిక విషయంలో కావచ్చు, ఈ నెయ్యి కల్తీ విషయంలో ఏమీ మాట్లాడలే. కానీ మళ్ళీ ఎప్పుడైతే వైసీపీ వాళ్ళు హెరిటేజ్తో లింకులు ఉన్నాయి అనే విషయాన్ని బయటకు తీసుకొచ్చారో, శాసనమండలిలో ఒక నాలుగు రోజుల నుంచి ఎప్పుడైతే గందరగోళం సృష్టిస్తున్నారో, ఎప్పుడైతే నిన్న తిరుమల వెంకటేశ్వర స్వామి ఫోటోలను తీసుకొచ్చి శాసనమండలిలోకి తీసుకొచ్చి గందరగోళం సృష్టించారో, అప్పుడు మళ్ళీ కూటమి దూకుడుగా వెళ్ళడం మొదలుపెట్టింది. సో చంద్రబాబు గారు ఈ మధ్య మాట్లాడలేదు కల్తీ నెయ్యి గురించి, మళ్ళీ ఈరోజు మాట్లాడారు. మళ్ళీ ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. ఈరోజు అదే స్పీడు, అదే ఆరోపణ. ఒకసారి ఈరోజు ఏమన్నారో చూద్దాం.
రెండో సంతకం ఆఫీసర్ వేసింది తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా వేసి శ్యామలరావుని ప్రక్షాళన కార్యక్రమానికి ప్రారంభించా. వస్తే నెయ్యి చూస్తే బాగా లేకపోతే తిరిగి పంపించి దాంట్లో నుంచి శాంపుల్ తీసుకొని ఎన్డీడీబీ పంపించారు. ఎన్డీడీబీ పంపిస్తే అందులో నుంచి ఎనిమల్ ఫ్యాట్ ఉందని ఆ రోజు చెప్పారు. అది చెప్పిన
సో యానిమల్ ఫ్యాట్ ఉంది, కల్తీ నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ ఉంది అని సిట్ నిర్ధారించాల, సిబిఐ నేతృత్వంలో సిట్ చెప్పలే. సో దానివలన చంద్రబాబు గారి మీద విమర్శలు వచ్చాయి, మీరు సీఎం హోదాలో ఎలా చెప్పారు అని. దానికి ఆయన క్లారిటీ ఏమిచ్చారంటే, ఎన్డీడీబీ రిపోర్ట్లో ఉంది, అదే నేను చెప్పాను అని చెప్తున్నారు.
తర్వాత నేను ఆలోచించి ఇది నేను చెప్పకపోతే నా మీద అప్రతిష్ట వస్తుంది, అపవాదు వస్తుందనే ఉద్దేశంతో నేను చెప్పాను. తర్వాత లేనిపోని సమస్యలన్నీ క్రియేట్ చేసి సుప్రీంకోర్టు కార్యక్రమానికి ప్రారంభించా.
మళ్ళీ ఒకసారి విందాం, మళ్ళీ ఒకసారి విందాం.
వస్తే నెయ్యి చూస్తే బాగా లేకపోతే తిరిగి పంపించి దాంట్లో నుంచి శాంపుల్ తీసుకొని ఎన్డీడీబీ పంపించారు. ఎన్డీడీబీ పంపిస్తే అందులో నుంచి ఎనిమల్ ఫ్యాట్ ఉందని ఆ రోజు చెప్పారు. అది చెప్పిన తర్వాత నేను ఆలోచించి ఇది నేను చెప్పకపోతే నా మీద అప్రతిష్ట వస్తుంది, అపవాదు వస్తుందనే ఉద్దేశంతో నేను చెప్పాను. తర్వాత లేనిపోని సమస్యలన్నీ క్రియేట్ చేసి సుప్రీంకోర్టు వరకు పోయే పరిస్థితికి వచ్చారు. సిట్ వేశారు. ఆ సిట్లో వచ్చినటన్నీ మీరు చదివి ఉంటారు. చాలా స్పష్టంగా చెప్పారు, అసలు ఇది నెయ్యే కాదు, కెమికల్స్ తో తయారు చేసిన నెయ్యి.
సో ఇది తాను ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగా నేను ఒక మాట చెప్పాను యానిమల్ ఫ్యాట్ అని. సో దాంతో గందరగోళం జరిగింది, దాని మీద సిట్ వేశారు, సిట్ ఎంక్వైరీ చేసింది. సిట్ ఎంక్వైరీలో అయితే అసలు అది నెయ్యే కాదు, కెమికల్స్ అన్నీ కలిపేసి ఇచ్చారు అని ఒక రిపోర్ట్ వచ్చింది. అంటే ఇక్కడ ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం చూసుకున్నా లేదా సిబిఐ సిట్ రిపోర్ట్ ప్రకారం చూసుకున్నా ఏదైనా సరే అక్కడ జరిగింది తప్పే. అంత తప్పు చేసినా సరే వైసీపీ వాళ్ళు కనీసం పశ్చాత్తాపడలేదు అనేది చంద్రబాబు గారు ఈరోజు మళ్ళీ మాట్లాడారు. అగ్రెసివ్గానే, అదే స్పీడు అదే అగ్రెసివ్గా మాట్లాడారు. కారణం ఏంటంటే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం తిరిగి తిరిగి అనేక మలుపులు తిరిగింది. సో అనేక మలుపులు తిరిగి సిబిఐ ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, సిట్ ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, కోర్టుకి రిపోర్ట్ ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా టీటీడీకి హెరిటేజ్ వాళ్ళే నెయ్యి సరఫరా చేస్తున్నారని లేనిపోని ఆరోపణలు చేశారు. ఇందాపూర్ సొసైటీకి అండ్ హెరిటేజ్కి లింక్స్ ఉన్నాయని, బోలేబాబాకు హెరిటేజ్కు లింక్స్ ఉన్నాయని కొన్ని అసత్య ఆరోపణలు చేసి టీడీపీని అండ్ కూటమిని డిఫెన్స్లోకి నెట్టేసే ప్రయత్నం చేశారు. సో దాని మీద హెరిటేజ్ లీగల్గా వాళ్ళ మీద వెళ్తూ ఇక్కడ వివరణ ఇచ్చుకుంటూ లీగల్గా వాళ్ళ మీద సుప్రీంకోర్టు ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేస్తే ఢిల్లీ హైకోర్టులో హెరిటేజ్కు అనుకూలంగానే ఆదేశాలు వచ్చాయి. అంటే ఓవరాల్గా ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దొరికిన తప్పును కవర్ చేసుకోవడానికి రకరకాల అబద్ధాలు సృష్టించి బయటకు తీసుకొస్తున్నారు. మధ్యలో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లోకి వెళ్ళింది. ఈ మధ్య G O number seven forty six, seven forty seven ఈ అంశాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో లేవనెత్తారు. ఈ రెండు అంశాలను అంటే ఈ రెండు జీవోలు కూడా నిజానికి విలువైనవి, ఇంపార్టెంట్వే. ఒక జీవో ఏమో అన్యమత ప్రచారాలను తిరుమలలో తిరుమల తిరుపతిలో అన్యమత ప్రచారాలను నివారించేది, కంట్రోల్ చేయడానికి ఒక జీవో, అక్కడ తప్పు చట్ట ప్రకారం అని చెప్పేది ఒక జీవో. ఇంకో జీవో ఏమో ఏడు కొండలు తిరుమలకు చెందుతాయి అనే జీవో. సో ఇవి ప్రత్యేకంగా చెప్పాలండి. మనం చిన్నప్పటి నుంచి, మనమే కాదు మన తండ్రులు తాతలు ముత్తాతలు చిన్నప్పటి నుంచి ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి అంటారు. అంటే ఏంటి, ఆయనకి ఏడు కొండలు ఉన్నాయనేగా. ప్రత్యేకంగా జీవో ఇచ్చి చెప్పాలా ఏడు కొండలు ఉన్నాయి అని? సరే, ఎనీవే అప్పుడు ఏం జరిగిందో దానికి సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జీవో తెచ్చారు. ఆ జీవోలను రద్దు చేస్తామని చెప్పి చంద్రబాబు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పారు. దాంతో అది కాస్త బయటకు వచ్చి బయటకు వచ్చి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న దాన్ని బయటపెట్టారు. ఇలా అనేక మలుపులు తిరిగిందనమాట. సో ఎన్ని మలుపులు తిరిగినా అసలు విషయం డైవర్ట్ అవ్వకూడదు కాబట్టి, కల్తీ నెయ్యి అంశం డై డైవర్ట్ అవ్వకూడదు అండ్ యానిమల్ ఫ్యాట్ అంశం డైవర్ట్ అవ్వకూడదు కాబట్టి సీఎం గారు మళ్ళీ ఈరోజు ఒక అధికారిక వేదికలో, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే అధికారిక వేదికలో ఆ అంశాన్ని మళ్ళీ మాట్లాడారు. సో దీని మీద పబ్లిక్ రియాక్షన్, జనం రియాక్షన్ కానీ వైసీపీ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందనేది చూడాలి. Thank you.